Hi students and parents, అందరు కూడా JEE Advanced 2025కి అయితే ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తున్నారు. మన స్టూడెంట్స్ కానీ మన సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో JEE Advanced 2025 preparation కొనసాగిస్తున్నారు. కానీ మీరు తెలుసుకోవాల్సింది ఒకటి ఉందమ్మా, JEE Advanced 2025లో Minimum Qualifying marks ఎన్ని రావాలి? మనం క్వాలిఫై అవ్వాలంటే మినిమం JEE exam 360 మార్కులకు పెడతారు. అందరికీ తెలిసిందే ఇది. 300 ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అంటే 360 మార్కులు పెడతారు. 360 పేపర్ 1 వచ్చి మరి 180 మార్కులకి అయితే కండక్ట్ చేస్తారు. దానిలో ఫిజిక్స్, మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ ఉంటాయమ్మా. మ్యాథమెటిక్స్ 60 మార్కులు కండక్ట్ చేస్తారు, ఫిజిక్స్ 60 మార్కులు కండక్ట్ చేస్తారు, కెమిస్ట్రీ 60 మార్కులకు. సిమిలర్లీ పేపర్ 2లో 180 మార్కులు కండక్ట్ చేస్తారు. మొత్తం మరి మ్యాథమెటిక్స్ 60 ప్లస్ ఫిజిక్స్ 60, కెమిస్ట్రీ 60, మొత్తం కలిపితే 360. ఈ 360కి మరి సార్ ఎన్ని మార్కులు రావాలి అంటారు. ఇది 360 మార్కులకేమో 360 మార్కులకి మ్యాక్సిమం మార్క్ మనకు పేపరు. మినిమం మనకి ఈ యొక్క క్వాలిఫైయింగ్ మార్క్స్ మరి ర్యాంక్ ఇవ్వాలి కదా. దీనికి ర్యాంక్ ఇవ్వడానికి రెండు అనమాట, ఏ బి, ఈ రెండు కండిషన్లు సాటిస్ఫై అవ్వాలి. ఏ బి కండిషన్ సాటిస్ఫై అయితేనే మీకు ర్యాంక్ ఇస్తారు. సపోజు ఓపెన్లో వచ్చినప్పుడు ఓపెన్లో 12 మార్కులు వస్తాయి ఒక స్టూడెంట్స్కి, మరి 126 మార్కులు రావాలి కంపల్సరీగా. సరే, ఒక స్టూడెంట్కి ఓపెన్లో ప్రతి సబ్జెక్టు ఓపెన్లో 12 రాల, ఒక సబ్జెక్టులో మరి 12 వచ్చినాయి, ఒక సబ్జెక్టులో 24 వచ్చినాయి, ఒక సబ్జెక్టులో ఏంది, ఒక సబ్జెక్టులో మ్యాథమెటిక్స్లో 10 మార్కులు వచ్చినాయి, ఫిజిక్స్లో వచ్చేసి ఒక 40 మార్కులు వచ్చినాయి, కెమిస్ట్రీలో వచ్చేసి ఒక మరి కెమిస్ట్రీ ఇట్లా కెమిస్ట్రీ ఫిజిక్స్లో 60 మార్కులు వచ్చినాయి, ఫిజిక్స్లో 60 మార్కులు వచ్చినాయి, కెమిస్ట్రీలో 60 మార్కులు వచ్చినాయి, మొత్తం 160, 130. కానీ this guy is not qualified, ఎందుకంటే మ్యాథమెటిక్స్లో ఇతనికి రాలా. అదేవిధంగా మరి ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ కానీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో 10.8 మార్క్స్ రావాలి ప్రతి ఒక్కళ్ళు ఈడబ్ల్యూ. మరి మొత్తం కలిపితే 113.4 మార్క్స్ రావాలమ్మా. నేను ఆల్రెడీ వీడియో చేశాను ఒకసారి, మరొకసారి రిమైండర్ చేద్దామని ప్రిపేర్ అవుతున్నారు మన స్టూడెంట్స్, ప్రిపేర్ అవుతామని చెప్తున్నాను. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మినిమం మార్క్స్ 6 రావాలి. ఇది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కూడా, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మరి ఓపెన్లో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఈడబ్ల్యూఎస్లో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఓబీసీలో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఎస్సీలో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఎస్టీలో అందరు కలిపి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి, ఎస్సీకి, ఎస్టీకి 6 మార్కులు రావాలి. మొత్తం 63 మార్కులు వస్తే వీళ్ళకి ర్యాంకింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ రెండు కండిషన్లు సాటిస్ఫై అవ్వాలమ్మా. అండ్ ఈ మధ్యలో అండ్ ఉంటుంది ఒక మరి అండ్ అనమాట. 12 ఓపెన్లో ప్రతి సబ్జెక్టులో 12 రావాలి మరియు 126 మార్కులు రావాలి. ఈడబ్ల్యూఎస్ ఓబీసీలో 10.8 మార్క్స్ రావాలి మరియు 113.4 మార్క్స్ రావాలి. ఎస్సీ ఎస్టీలో ఫిజికల్ హ్యాండిక్యాప్లో 6 మార్కులు రావాలి మరియు 63 మార్కులు. ఈ రెండు మరి కండిషన్ సాటిస్ఫై అయితేనే మీకు ర్యాంకింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. సపోజ్ మరి నాకు 114 మార్క్స్ వచ్చినాయి ఒక స్టూడెంట్స్కి, 114 మార్కులు, కానీ ఒక సబ్జెక్ట్లో ఇతనికి 10 మార్కులు రావటం జరిగింది, 9 మార్కులు. This guy is not qualified, అది గుర్తుపెట్టుకుని. This guy is not qualified. ఎవరైతే క్వాలిఫై ప్రతి సబ్జెక్టులో కూడా మినిమం మార్క్స్ రావాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇది ఎంతమందికి తెలుసు నాకు తెలియదు, కానీ I hope everybody knows this terminology. మరి ఈ ఫార్ములా అయితే ఈ కండిషన్స్, JEE advance conditions ప్రతి ఒక్కరికి తెలుసు అని నేను అనుకుంటున్నాను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ ఎవరైతే ఉన్నారో. మరి JEE Main రాసిన వాళ్ళు ఎవరైతే ఇంకా ఎవరికో తెలియలేదు, కొంతమందికి నాకు ఇక్కడ వచ్చింది సీటు, ఎన్ఐటీలో వచ్చిందా, జిఎఫ్టీలో వచ్చిందా, త్రిబుల్ ఐటీలో వచ్చిందా, ఇంకా తెలియని వాళ్ళు ఉంటే మనం అప్రోచ్ అవ్వండి, నేను గైడెన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సపోజ్ ఎన్ఐటి మనకు సంబంధించిన డేటా అయితే ఎన్ఐటి డేటా ఉంది మన దగ్గర, NIT data, IIT data, triple IT data, GFT data, NIT మొత్తం డేటా అయితే ఉందమ్మా. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే సీట్ మ్యాట్రిక్స్ జిఎఫ్టీలో ఎక్కడ వస్తుంది సీటు మొత్తం డేటా ఉండటం అయితే జరిగింది. మీకు ఇమ్మీడియట్గా పీడిఎఫ్ ఫైల్స్ కూడా జనరేట్ చేసి పంపుతాను. పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా మన యొక్క లింకు, మన యొక్క నంబర్ mentorship అయితే జాయిన్ అవ్వండి. మన mentorship అయితే జాయిన్ అవ్వండి. మీ mentorship జాయిన్ అవ్వాలంటే ఓన్లీ మరి నాకు ఐఐటిలో ఎన్ఐటిలో సీట్లు రావాలంటే ఓన్లీ మరి మీరు ఏం చేస్తారంటే 2000 రూపాయలు మనం పేమెంట్ చేసిన JOSAA కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తాను. ఇప్పుడు పీడిఎఫ్ ఫైల్స్ ఇస్తాను మీకు, ఎక్కడ సీటు వచ్చింది, రాందు, ఏ ఎన్ఐటీలో వచ్చింది, ఏ త్రిబుల్ ఐటీలో వచ్చింది, ఏ జిఎఫ్టీలో సీట్ రావచ్చు మనం కౌన్సిలింగ్తో. తర్వాత మరి ప్రైవేట్ యూనివర్సిటీ 2500 రూపాయలు, ఏపీ 2025 టీజీ వెబ్సైట్కి 3750 రూపాయలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇది మన నంబర్ అమ్మ. దీనికి మీరు Message చేయండి, WhatsApp Number మాత్రం చేయండి, WhatsApp Number Message చేయండి, పేమెంట్ చేయండి. మరి నాతో కాంటాక్ట్ అవ్వాలంటే డైరెక్ట్గా మీరు వాట్సాప్లో Call చేయొచ్చు. మీరు ఎవరైతే పేమెంట్ చేస్తారో వాళ్ళు మాత్రమే Call చేయండి అమ్మ దయచేసి, ఎందుకంటే చాలా కాల్స్ వస్తున్నాయి మనకు, ఆ కాల్స్ వస్తున్నాయి కాబట్టి దాన్ని కంట్రోల్ చేయలేం. కంట్రోల్ చేయడానికి ఈ మనీ పెట్టాను, లేకపోతే మనం ఫ్రీ అనేసరికి చాలామంది Call చేస్తారు కాబట్టి కంట్రోల్ పెట్టి ఇది మన డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఎన్ఐటీలో కానీ త్రిబుల్ ఐటీలో కానీ ఇంకా ఎవరైనా సీట్స్ రాని వాళ్ళు ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన mentorship జాయిన్ అవ్వండి. ఇది అమ్మ main JEE advance 20 minimum qualifying marks. ఇది ఉంటేనే మీకు మరి ర్యాంకింగ్ ఇస్తారు. ర్యాంకింగ్ ఇచ్చినప్పుడు సీటు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అండ పెట్టాల, తెలుగు ఇంగ్లీష్ తెలుసు కదా అందరూ, ఇంగ్లీష్ మీడియమే. అండ్ మరియు ఆర్ ఉండదు అనమాట. అండ పెడితే మరి ఓపెన్లో 12 మార్కులు మరియు ప్రతి సబ్జెక్టులో 12 మార్కులు రావాలి. టోటల్గా 150 26 పైన ఉండాలి. ఈ ఈడబ్ల్యూఎస్ ఓబీసీలో 10.8 మార్క్స్ ఉండాలి మరియు 113.4 ఉండాలి. మరియు 6 మార్కులు ఉండాలి ఎస్సీ ఎస్టీకి, మరియు 60 మార్కులు పైన ఉండాలి. 360 మార్కులు ఇంకోసారి గుర్తు చేస్తున్నాను, బండ గుర్తు. పేపర్ 1 పేపర్ 2 360 మార్కులు. కొంతమంది స్టూడెంట్స్ సార్ నేను పేపర్ 1 రాస్తాను, పేపర్ 2 రాయను, నాకు టైం లేదంటారు. That is not correct అమ్మ, రూల్ is rule అనమాట. నేను అన్ని పేపర్లు రాస్తేనే మీకు ర్యాంకింగ్ ఇవ్వబడుతుంది. సరే, ర్యాంకింగు సపోజ్ పేపర్ 1 పేపర్ 2 ఒక కొంతమంది స్టూడెంట్స్ పేపర్ 1లో 0 వచ్చినా పేపర్ 2లో మీకు 200 150 మార్కులు వచ్చినా మీకు సీట్ ఇస్తారమ్మ, గ్యారంటీ.
ఇది నా హామీ. పేపర్ 1లో 0 వచ్చింది, పేపర్ 2లో 180కి 180, 150 మార్క్స్ వచ్చింది, అయినా మీకు you will get seat. ఎందుకంటే అది రెండు పేపర్లు కంబైన్ చేస్తున్నాడు కదా వీడు. అందుకని ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు JEE advance రాసి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. ఇది లాస్ట్ అవకాశం. ఈ లాస్ట్ అవకాశం పోతే ఇక తర్వాత ఐఐటి గేట్ కూడా టచ్ చేయలేరు. All the best student. Thank you. Bye.